ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రం గురించి తిరిగి మన గౌరవ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ ఏవి ramana deekshitulu గారు తిరుమల ఆలయం పైన తిరిగి కొన్ని అవాస్తవాల్ని ఇటీవల సోషల్ మీడియాలో మాధ్యమాల ద్వారా చూడడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయంగా, ఈ విషయంలో భక్తులందరికీ తగినటువంటి క్లారిటీ ఇవ్వాలని ఈ విషయాన్ని మేము తెలియజేస్తున్నాము. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏవో స్తంభాలన్నీ తీసుకొచ్చి పెట్టారని, వేరే విధంగా ఏదో తవ్వకాలు జరిగాయని, మళ్ళా తిరుమల ఆలయంలో పూజలు సరిగ్గా జరగడం లేదని అనేక రకాలుగా గౌరవ ప్రధాన అర్చకులు ramana deekshitulu వారు సోషల్ మీడియాలో మాధ్యమాల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఇవన్నీ పూర్తి అవాస్తవాలు. తిరుమల శ్రీవారాలయంలో అన్నీ ఆగమోక్తంగానే నిర్వహించబడుతూ ఉన్నాయి. తిరుమల కైంకర్యాలు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రధాన అర్చకులు, ఆగమ సలహాదారులు వారి సూచనల మేరకే అధికారులు మేము నిర్ణయం ప్రోగ్రాంను ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాం ప్రకారమే కార్యక్రమ నిర్వహణ జరుగుతూ ఉంటుంది. రంగమండపంలో, తిరుమల రాయ మండపంలో స్తంభాలు పెట్టారని, తిరుమల ఆలయంలో ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా గోడలకి చిల్లులు పెడుతున్నారు, తిరిగి తవ్వకాలు జరుగుతున్నాయనేది అనేక అవాస్తవాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం ramana deekshitulu వారు ఆగమ సలహాదారులుగా, ప్రధాన అర్చకులుగా ఉన్న సమయాలలోనే తిరుమల రాయ మండపము, రంగమండపము 13వ శతాబ్దము ఆ ప్రాంతాల్లో నిర్మించిన మండపాలు, ఆ మండపాల్లో పైకప్పులు కుంగడము, ఇతర స్తంభాలు కొంచెం వీక్ అవడం వల్ల సపోర్టుగా మరొక రాతి స్తంభాలని ఆ సమయంలోనే గత 10 ఏళ్ల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా అట్లాంటి కార్యక్రమాలు ఏమీ జరగట్లేదు. పరకామణి కూడా పాత గ్రానైట్ బండల్ని తీసేసి ఆ ప్రాంతంలో రాతి బండల్ని ఇప్పుడు నూతనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరి పర్యవేక్షణలోనే జరుగుతున్నాయి. మేమందరం కూడా ప్రతినిత్యం దేవాలయంలోకి వెళ్తూనే ఉన్నాము. దేవాలయంలో కార్యక్రమాలన్నీ పర్యవేక్షణ చేసుకుంటూనే ఉన్నాము. కానీ సోషల్ మీడియాలో ఒక గౌరవమైన స్థానంలో ఉండి వంశపారంపర్యంగా సేవలు చేసుకున్న కుటుంబంలో వారైనటువంటి వారు ఇటువంటి అవాస్తవాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఆలయ ప్రతిష్టని తిరుమల వ్యవస్థలోని ఈ యొక్క విధంగా జరుగుతున్నదని చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాలన్నీ కూడా భక్తులకు తెలియచేయాలని చెప్పి మేము ఈ కార్యక్రమంలో ఉన్నాము. దేవాలయంలో ప్రస్తుతం విధులు నిర్వహిస్తూ స్వామివారి కైంకర్యాలన్నీ పర్యవేక్షిస్తున్నాం కాబట్టి మా విధిగా భక్తులందరికీ ఇవన్నీ ఆలోచించవలసిందిగా, ఇట్లాంటి అవాస్తవాలను నమ్మకుండా మీరందరూ కూడా ఇట్లాంటి అవాస్తవాలను తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు లక్షల మంది భక్తులు తిరుమల ఆలయంలోకి వస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే అన్ని సేవల్లో భక్తులందరూ కూడా పాల్గొంటూ ఉంటారు. వారందరి కళ్ళ ముందే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. కానీ ఇవన్నీ ఏకాంతంగా గుడి మూసేసి జరిగే కార్యక్రమాల్లాగా వాళ్ళు చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మేమందరం కూడా ఈ విషయాలు తీవ్రంగా ఖండిస్తూ, అంతేకాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు Ramana Dikshitulu వారికి గౌరవ ప్రధాన అర్చకులుగా కూడా నియమించడం జరిగింది. వారు గౌరవ ప్రధాన అర్చకులుగా సుమారు 4 సంవత్సరాల నుంచి గుడికే రాకుండా ప్రతి నెలా కూడా 80,000 రూపాయల జీతాన్ని తీసుకుంటూ తిరిగి దేవాలయం పైన, ఈ వ్యవస్థ పైన ఇట్లా అపవాదులు సృష్టించడం అనేది చాలా బాధాకరమైన విషయం. వారు కానీ వారి కుటుంబీకుల్లో వాళ్ళ అబ్బాయి కూడా నేటి వరకు కూడా సంవత్సరాల తరబడి దేవాలయానికే రాకుండా ఎప్పుడో ఒకసారి ఒక 2 రోజులు వచ్చి రెన్యువల్ చేసుకొని వెళ్ళినట్టు కైంకర్యాల్లో పాల్గొనకుండా ఇద్దరు దూరంగా ఎక్కడో బయట తిరుగుతూ ఇట్లాంటి అవాస్తవాలు ప్రచారం చేయడం చాలా బాధాకరం. భక్తులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా మా ప్రధాన అర్చకులు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
పైన
వారికి గౌరవ ప్రధాన అర్చకులు వంశపారంపర్య అర్చకులుగా కొంచెం మన గవర్నమెంట్లో కొన్ని ప్రివిలేజెస్ ఇచ్చాయి కాబట్టి ఆ కార్యక్రమాల్లో భాగంగా వారికి కొంచెం ఈ గౌరవ మర్యాదల కోసమని గౌరవ సంభావన భృతిగా గౌరవ ప్రధాన అర్చకులు అంటే వారికి ఇచ్చి రోజు దేవాలయంలోకి వచ్చే అవకాశం ఉన్నా వారు రాకుండా, పైగా దేవాలయంలో ఇట్లాంటి అపవాదులన్నీ కూడా పెట్టడం అనేది ఇబ్బందికరమైన విషయాలు కదా. జీతం తీసుకున్నప్పుడు రోజు వస్తే తెలుస్తాయి కదా వారికి కూడా, అప్పుడే ఖండించవచ్చు కదా. గతంలో కూడా ఇదే విధంగా తవ్వకాలు జరిగినాయి, పింక్ డైమండ్ అవాస్తవాలన్నీ చెప్పడము, దానిపైన ఇంతవరకు
ఇప్పుడు అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇలాంటి పునరావృతం అవుతుందని అనుకోవచ్చు స్వామి.
ప్రతిసారి ఆయనకు ఒక అదాలో అలవాటు అయిపోయింది. వారికి ఒక ఐడెంటిటీ కోసం, వారి గుర్తింపు కోసం, వారు ఏదో ఇతర ప్రయోజనాల కోసం ఇట్లాంటి అవాస్తవాలు దేవాలయం పైన, స్వామివారి పైన చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయిన అనంతరం ఆయన మళ్ళీ నేను ఆ వ్యాఖ్యలు చేయలేదు, అది ఎవరో నా పైన అసూయతోనే ఇది చేశారని చెప్పి కూడా ఒక పోస్ట్ చేశాడు స్వామి. దాని పట్ల మీరు
అది చాలా తప్పు కదా. ఆ వీడియో మేము కూడా మాకెవరో పంపిస్తే చూడడం జరిగింది. స్వయాన ఆయన వాయిస్, ఆయన టీషర్ట్ వేసుకొని ఆయన లుంగీలు కట్టుకొని ఉన్నాడు. పైగా ధర్మారెడ్డి గారు టీషర్ట్ వేసుకొని లుంగీలు కట్టుకుంటారు క్రిస్టియన్ అని చెప్పడం అనేది ఎంత అవాస్తవం. ధర్మారెడ్డి గారు క్రిస్టియన్ ఎట్లా అవుతారు? ఆయన హిందువుగా వాళ్ళ ఊర్లో దేవాలయాన్ని కూడా మేమే ప్రతిష్ఠ చేశాము. వేణుగోపాల స్వామి దేవాలయం వాళ్ళ ఊర్లో జీర్ణోద్ధరణ చేసి నూతనంగా దేవాలయం కట్టించడము, తర్వాత వారి ఊర్లోనే రామాలయాన్ని కూడా వాళ్ళ గ్రామస్తులందరూ కలిసి ఈ దేవాలయం నిర్మించే విధంగా చేయడము, ఆ కార్యక్రమాలకు మేము కూడా వెళ్ళడం జరిగింది. అట్లా అపవాదులు వేస్తే ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూ ఇచ్చింది కూడా అదే టీషర్టు లుంగీ కట్టుకొనే ఇచ్చారు. మరి టీషర్టు లుంగీ కట్టుకున్నంత మాత్రాన్ని క్రిస్టియన్ అని చెప్పి అపవాదులు వేయడము, ఇట్లా అధికారులపైన అపవాదులు వేయడము, దేవాలయం పైన దేవాలయ వ్యవస్థ పైన అపవాదులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
సో
చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు కూడా టీటీడీ ఎంతో ఉదాసీనతోటి ఒక మాజీ ప్రధాన అర్చకులు గౌరవపరంగా వంశపారంపర్యంగా ఆ కుటుంబాలు స్వామికి సేవ చేసుకుంటున్నాయి. వారి పట్ల ఎంతో గౌరవ మర్యాదలతో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఉన్నారు. నేటికీ అర్చక భవన్లో ఆయన రూమ్ ఖాళీ చేయకుండా లాక్ చేసి పెట్టుకుని ఉన్నారు. వాళ్ళ కుమారుడు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి గుడికి రాకుండా ఉన్నా కానీ గతంలో గోవిందరాజ స్వామి గుడికి మార్చారు. తర్వాత ఏదో వారు రిక్వెస్ట్ చేసుకొని వస్తాడు, తిరిగి మారాడని చెప్పిన తర్వాత తిరుమలలో చేర్చుకోవడం జరిగింది. తిరుమలలో కూడా నేటికి కైంకర్యాలకు రాకుండా వాళ్ళ కుమారులు వాళ్ళు చేసే ఈ యొక్క కార్యక్రమాల వల్ల అందరికీ ఇబ్బందులు గురవుతున్నాయి. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఆ ఇల్లు ఖాళీ చేయించడము, ఆ క్వార్టర్ను కూడా రిపేర్ చేసి ఇంకొకరికి ఇస్తే మా పోటీ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కానీ మేము ఇంకే దేవస్థానం వారు వాళ్ళంతా ఒక వ్యవస్థలో ఉన్నప్పుడు అనవసరమైన గొడవలు ఎందుకు, సాఫీగా కైంకర్యాలన్నీ నిర్వహించుకునే బాధ్యతతోటే మేము అందరం కలిసిమెలిసి కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఆయన ప్రతినిత్యం చేస్తూ ఉన్నా, ఆయన వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉన్నా భరించి ఈ యొక్క వ్యవస్థ నడిపించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం.
ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటా ఉంది. అటు టీటీడీ కానీ ఇటు మీరు కానీ ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి ఇది నిరాధారం అని చెప్పి ఇది చేస్తున్నారు. ఎలక్షన్ టైం కావచ్చు, లేకపోతే ఆయనకి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు కావచ్చు, ఇలా నిరాధారణ ఆరోపణలంతా చేస్తూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఇంకా అటువంటి వ్యక్తి నిరాధార ఆరోపణలు చేసినప్పుడు మీరు మరి మన మీడియా అంతా ఆయన ఇంటి దగ్గరికి పోయి ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు ఇలా చెప్తున్నారనే ప్రశ్నలు ఆయన అడిగితేనే మనకు దానివల్ల ఆయన ఏ ప్రయోజనాలు ఆశించి ఈ విధంగా అపవాదులు వేస్తున్నారు. ఆయనకు అన్ని గౌరవ మర్యాదలన్నీ బాగానే ఉన్నాయి తిరుమల క్షేత్రంలో. నేటికి రిటైర్డ్ అయిపోయినా కానీ వారికి ఆ ఆఫీసర్స్ క్వార్టర్స్ అలాగే ఉంది. దానికి అద్దె కట్టారో లేదో ఇతర విషయాలన్నీ దేవస్థానం దగ్గర రికార్డులు ఉన్నాయి. వాళ్ళ కుమారుడు కూడా ఆయన పైన ఇబ్బందులతోటి రాజీనామా చేసి రెండో కుమారుడు, ఇట్లా వ్యక్తిగతంగా కూడా ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకు ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏమన్నా కొంచెం వయోభారం చేత ఏమన్నా కొంచెం వేరే ఇబ్బందులకు గురవుతూ ఈ విధంగా చేస్తున్నారా అని కూడా అనుమానం కలుగుతుంది.
ramana deekshitulu గారు సోషల్ మీడియాలో ఒక వీడియోని చూడడం జరిగింది. కొంత వ్యవధిలోనే తిరిగి తన వాయిస్ని ఎవరో ట్రాప్ చేశారని, నాకు సంబంధం లేదని కూడా ఆయన ఏదో వివరణ ఇవ్వడం జరిగింది. ఆ వీడియోలో శ్రీవారి ఆలయానికి సంబంధించిన కొన్ని విషయాలు ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన ఆరోపించిన అన్ని విషయాలు ఆయన ప్రధాన అర్చకుడిగా, ఆగమ అడ్వైజర్గా ఉన్నప్పుడు జరిగిన విషయాలే కానీ కొత్తగా జరిగిన మార్పులు అయితే శ్రీవారి ఆలయంలో ఏమీ లేదు. ప్రత్యేకించి ఇప్పుడైనా ఇంకెప్పటికైనా భవిష్యత్తులో అయినా టీటీడీ చైర్మన్ కానీ, ఈఓ గారు కానీ, ఆలయ సిబ్బంది కానీ శ్రీవారి కైంకర్యాల్లో జోక్యం చేసుకోరు. వారి పరిధి ఏ రోజు దాటి వాళ్ళు మా కైంకర్యాల వ్యవహారాల్లోకి రాలేదు.
ఎప్పుడూ రారు కూడా. పదే పదే శ్రీవారి కైంకర్యాలలో మార్పులు జరిగిపోయినాయి, ఇంకోటి జరిగిపోయినాయి అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఇంకొక పర్వదినం రోజు ఎప్పుడో అనాదిగా వస్తున్న మార్పుని మేము మార్పు చేసి జరిపించుంటామే కానీ ఏ రోజు శ్రీవారి నిత్య కైంకర్యాల్లో మాత్రం మార్పు జరిగినట్లు ఎక్కడ దాఖలాలు లేవు. దయచేసి భక్తులు ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మద్దండి. స్వామి కైంకర్యాల్లో ఎటువంటి లోపాలు లేవు, లోపల ఎటువంటి తవ్వకాలు కానీ ఇంకొకటి కానీ జరగలేదు. ఆ జరిగినవన్నీ కూడా మా పెద్దవాళ్ళు అంటే ramana deekshitulu గారు అయితేమి, మా నాన్న అయితేమి, ఇంకోరైతేమి వాళ్ళు ఉన్నప్పుడే జరిగిన మార్పులే కానీ ఇప్పుడు ఒక 8 ఏళ్లుగా మేము ప్రధాన అర్చకులుగా చేరినప్పటి నుంచి ఇటువంటి తవ్వకాలు అయితేమి ఇంకోటి అయితే ఏమీ జరగలేదు. అప్పుడన్నీ వాళ్ళు చేసింది కూడా కేవలం వాటిని జీర్ణోద్ధరణకు వస్తున్నాయి కాబట్టి దాన్ని పటిష్టం చేసే దాంట్లో భాగంగానే ఒక పిల్లర్ తీసుకొచ్చి పెట్టినా, ఒక డ్రిల్ వేసి ఒక స్క్రూ తగిలిచ్చినా దాంట్లో భాగంగానే చేసినారే కానీ ఏది విరుద్ధంగా చేయలేదు. వాటన్నిటికీ వాళ్ళందరూ ఆమోదం తెలిపినాకే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ నిర్ణయాలు జరిగినాయి. కాబట్టి భక్తులు దయచేసి ఏది అవాస్తవాలు నమ్మద్దండి. స్వామి నిత్య కైంకర్యాల్లో ఎటువంటి లోపాలు లేవు. స్వామికి అన్ని సకాలంలో సక్రమంగా వాళ్ళు ఉన్నప్పుడు ఏం జరిపించినారో ఇప్పుడు కూడా మేము అదే బాధ్యతనే కొనసాగిస్తున్నాము కానీ కొత్త మార్పులు మేము ఏమీ చేయలేదు. వాస్తవాల్ని దయచేసి భక్తులు కూడా గమనించి తగు రీతిలో స్పందించి ఖండించండి. ఓం నమో వెంకటేశాయ.